ఈ రోజున ఈ రాశి జాతకులకు ఖచ్చితంగా ఇలా జరగబోతుంది. ఉక్కిరి బిక్కిరి అయ్యే రోజుగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే గత విషయం ఇది. ఏం జరగబోతుందో వీడియోలో తెలుసుకుందాము. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవియే నమః. ఈ రాశి వారి గురించి ఒక ముఖ్యమైన ఒక మాట గురించి చెప్పుకుందాము. మీ మంచి మనసే మీకు ఇలాంటి పరీక్షలు తీసుకొస్తుందని మీకు చెప్పక తప్పదు. కానీ ఇది మీ మంచి మనసే మీకు ఒక దారిని కూడా చూపిస్తుందని మీరు ఎప్పుడైనా అనుకున్నారా? మరి అలాంటిది ఈ రోజున పూర్తిగా మీరు ఈ వీడియో చూస్తే మేము చెప్పబోయే ఒక విషయం ఏమిటంటే మీకు కొంచెంగా టెన్షన్ కలిగించేటటువంటి ఒక విషయం. ఈ రోజున నిజం చెప్పాలి అంటే అది మీ జీవితంలో పెద్ద నష్టం నుండి కాపాడేటటువంటి ఒక హెచ్చరిక కూడా అని మనం అనుకోక తప్పదు. ఈ రోజున ఈ తిథి మీరు పూర్తిగా మర్చిపోయాము అనుకుంటున్న ఒక పాత విషయం, ఒక పాత రుణము ఒక్కసారిగా మీ ముందుకు వస్తుంది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సిద్ధాంతి గారు ఫోన్లోనే జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, డబ్బు, వ్యాపారము, పెళ్లి, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును, పరిహారం చేయబడును. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం పూజారి గారిని సంప్రదించండి. Phone number 9515466718.
ఆ క్షణంలో ఇప్పుడు మీరు ఏమి చేయాలో, ఇది ఎప్పుడు ఎందుకు వచ్చింది అని ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటారు. కానీ చివరి వరకు వీడియో వినండి, ఎందుకంటే ఇది శాశ్వత సమస్య కాదు, ఇది ఒక అవగాహన కలిగించేటటువంటి ఒక సమస్య. కాబట్టి ఈ వీడియో జాగ్రత్తగా చూడండి. ఈ రాశి జాతకుల గురించి మనం సవివరంగా తెలుసుకుందాము. ప్రత్యేకమైనటువంటి లక్షణాలు ఉంటాయి. వీరి ఐడియాలజీ, ఆలోచనలు అద్భుతాలు సృష్టిస్తూ ఉంటాయి. మరి ఈ రోజున ఊహించని ఆర్థిక ఒత్తిడి కూడా వీరికి కనిపిస్తుంది. ఏ విధంగా ఇది వీరికి ఇలా నిలబడుతుందో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ రాశి వారికి స్వభావరీత్యా అప్పుల విషయంలో ఎక్కువ ఉంటుంది. ముందుగా ఒక విషయం అర్థం చేసుకోవాలంటే అది ఏమిటంటే ఈ రాశి వారు అవసరాలకు మించి సాయం చేస్తుంటారు. ఎదుటి వారి బాధ చూసి కరిగిపోతారు. మన వల్ల అవుతుందా కాదా అని కూడా ఆలోచించకుండా ముందుకొస్తుంటారు. వీరి గురించి ఎక్కువగా మనం ఎప్పుడూ కూడా చెప్పుకోకూడదు. ఎందుకంటే బయటికి ఒకలా, మనసులో ఇంకొకలా ఉంటారు. కఠినత్వం మాటల్లోనే ఉంటుంది, మనసులో ఉండదు. ఎప్పుడు ఎదుటి వారి గురించి ఆలోచన ఉంటుంది. అదే వీరి గొప్పతనము, అదే వీరి యొక్క బలహీనత అని కూడా చెప్పొచ్చు. ఈ బలహీనతతోనే అందరూ వీరితో ఆడుకుంటూ ఉంటారు. ముఖ్యంగా అయిన వారు కొంతమంది తమ అవసరాల కోసం మాత్రమే వీరిని వాడుకుంటూ ఉంటారు. డబ్బు ఇచ్చి తీసుకొని హామీగా నిలబడ్డ డబ్బు ఇప్పించిన ఈ సమయంలో అనుకున్నది ఒకటి, ఇది ఏదో సెటిల్ అవుతుందేమో, మరలా వారు మనకి సహకారంగా ఉంటారేమో అని మీరు అనుకుంటారు. కానీ వారు తీరా సమయం వచ్చేసరికి ముందుకు రారు, అడ్డం తిరిగిపోతూ ఉంటారు. అలాగే అడ్డం ఉండి డబ్బు ఇప్పించినందులకు గాను సమస్యలు మీకు అధికంగా అవుతూ ఉంటాయి. అప్పుగా ఇప్పించి పెద్ద సమస్యలను ఎదుర్కొంటారు. పాత రుణం అంటే డబ్బు ఒక్కటే కాదండి. ఇక్కడ ఒక విషయం క్లియర్గా చెప్పాలి. పాత రుణం అంటే కేవలం ధనం రూపంలో మాత్రమే కాదు, ఎవరికైనా గ్యారంటీగా నిలబడిన ఒక విషయం అయినా అయ్యుండొచ్చు, ఒక కాగితం పైన పెట్టినటువంటి సంతకమైనా అయ్యుండొచ్చు, లేదా కుటుంబ సభ్యుల కోసం తీసుకున్న ఒక బాధ్యత కూడా అయ్యుండొచ్చు, మరి స్నేహితుని కోసం చేసినటువంటి ఒక సహకారం కూడా అవ్వవచ్చును. ఇప్పుడు అది చిన్న విషయంలాగా ఇప్పటి వరకు కనిపించింది, కానీ కాలం గడిచింది. గడుస్తూ గడుస్తూ వచ్చి ఇది ఈ రోజున ఒక పెద్దటి భారంగా మారిపోయింది. ఈ రాశివారు ఎక్కువగా ఇలాంటి రుణాలను మరచిపోతూ ఉంటారు, ఇలాంటి విషయాలను మర్చిపోయారు. మరి ఇలాంటి రుణాలు మర్చిపోయినప్పుడు ఒక పాత రుణం లేదా ఎప్పుడో ఇచ్చినటువంటి మాట కూడా అయ్యుండొచ్చు. దీనివల్ల ఈ రోజున కొంతసేపు ఉక్కిరి బిక్కిరి అయినట్లుగా ఏం చేయాలో అర్థం కాకుండా ఫెయిల్ అయ్యే పరిస్థితులు కూడా రావచ్చు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఉందండి. ఈ సమస్య మిమ్మల్ని పూర్తిగా కృంగదీయడానికి అయితే కాదు, మీ జీవితంలో ఉన్న ఇబ్బంది తీసేయడానికి మాత్రమే వచ్చిందని మీరు అనుకోవాలి. ఎప్పటికైనా బయటపడే విషయమే, కానీ ఈ రోజున బయటపడింది. ఈ సమయంలో తొందరపడే మాటలు అస్సలు మాట్లాడొద్దు, మాటలు ఇవ్వద్దు, ఎవరి ఒత్తిడికి లొంగొద్దు, ఎవరి మాటలకు ఎమోషనల్గా కనెక్ట్ అవ్వద్దు. వెంటనే పరిష్కారం వెతకాల్సిందే అనే భావన పెట్టుకోవద్దు. కాలానికి వదిలేయండి. ఏ సమస్య అయినా మనం పరిష్కరించలేకపోవచ్చు. కాలం పరిష్కరించలేని సమస్య అంటూ ఏది ఉండదు. ఇది ఒక ఆలోచన మాత్రమే పెట్టుకోండి. ఇక రెండవది చూస్తే గనక అతి ముఖ్యమైనది ఏమిటంటే, ఈ రోజున మీకు ఎందుకు తలెత్తుతుంది ఒక సమస్య అంటే, ఈ రాశి వారికి ఒక లెక్క క్లియర్ అయ్యేటటువంటి రోజుగా చెప్పొచ్చు. ఈ రోజున ఆలస్యమైన అన్ని విషయాలు బయటపడతాయి, కానీ దాచిన విషయాలు బయటకు వస్తాయి. బాధ్యత గుర్తు చేసేటటువంటి పరిస్థితులు వస్తాయి. ఇది శిక్ష కాదు, ఇది ఒక కాలం ఇచ్చేటటువంటి ఒక రిమైండర్. మీరు తప్పించుకున్నావు అనుకున్నది ఇంకా ముగియలేదు అని తెలియచెప్పేటటువంటి ఒక రోజు ఈ రోజు. మీకు ఈ రోజు తలెత్తేటటువంటి సంఘటనలు ఏ విధంగా ఉంటాయి అంటే మీకు ఇలా కూడా జరగచ్చు. అది ఏమిటంటే అకస్మాత్తుగా ఒక ఫోన్ కాల్ రావడము, ఒక మెసేజ్ లేదా ఒక నోటీసు రావడము, బ్యాంకు నుంచి రావడము, ఒక వ్యక్తి నుంచి ఒత్తిడి రావడము, లేదా బంధువు లేదా పాత వ్యక్తి ఆ యొక్క దాన్ని గుర్తు చేయడం లాంటివి. ఆ క్షణంలోనే మీరు ఎక్కడ తీసుకున్నాను, ఎక్కడ చేశాను, ఎలా ఉన్నాను, ఎలా పెట్టాను, ఎలా తీసుకున్నాను అనేది అర్థం కాక ఒక్కసారిగా గుండె వేగంగా కొట్టుకుంటుంది. అలా తిరిగినట్లుగా మనసు అనిపిస్తుంది. ఇది ఇప్పుడైనా ఏదైనా ఒక ఫీలింగ్ అనేది వస్తే, ఉక్కిరి బిక్కిరి అయ్యే పరిస్థితి వస్తే ఈ రోజున తట్టుకొని ధైర్యంగా నిలబడండి. ఈ సమయంలోనే మీరు తీసుకున్నటువంటి చేసుకునేటువంటి పనులు కూడా కొన్ని ఉన్నాయి. ఇక్కడ ఒక చిన్న తప్పు దాగి ఉంది. ఆ చిన్న తప్పే పెద్దగా మారేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ రోజున ఎవరి దగ్గర కొత్త అప్పుని మాత్రం చేయొద్దు. అలాగే ముఖ్యంగా తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఉన్నాయి. ఎవరి మాటలు విని ఏ సంతకం పెట్టొద్దు. వెంటనే డబ్బు ఏర్పాటు చేయాలంటూ గందరగోళం చెందొద్దు, పరుగులు పెట్టొద్దు. ఎవరి సాయాన్ని నెత్తిన పెట్టుకోవద్దు. మీ మనసుని అటువైపు మళ్ళనివ్వద్దు. ఏ ఒత్తిడితో కూడిన నిర్ణయం తీసుకోవద్దు. గుర్తుంచుకోండి, మీ యొక్క భయం మీ యొక్క శత్రువే. కాబట్టి నిజంగా మీరు అసలు ఏం చేయాలంటే మొదటగా అది ఏ రుణమో క్లియర్గా తెలుసుకోండి. మాటల కంటే డాక్యుమెంట్లు చూడండి. తర్వాత పరిష్కారం వెతకొద్దు. కుటుంబంలో నమ్మకమైన వ్యక్తితోటి మాట్లాడండి. నమ్మకంగా వారితో ఉంటే ఏదైనా సమస్య తీరుతుంది. వారితో ఉంటే మీ మనస్సు మారుతుంది, లేదా ఆలోచన స్ఫురిస్తుంది, లేదా ధైర్యంగా ఉంటుంది. వారు మా కోసం ఏదైనా చేస్తారు. ఇలాంటి వ్యక్తితోనే మాట్లాడండి. అందరికీ చెప్పుకుంటే అవమానం తప్ప ఇంకొకటి ఉండదు. ఈరోజు ఒక హెచ్చరిక మాత్రమే, పరిష్కారం లేని రోజు అస్సలు కాదు. చాలామంది తెలియక భయపడి అలకలోలం అయిపోతూ ఉంటారు. ఏదో అయిపోతుందని పరుగులు పెట్టడం, ఎవరెవరికో ఫోన్స్ చేయడం, ఫోన్ చేసి ఏదేదో మాట్లాడేయడం, ఇది మీ పరువుని మీరే గంగలో కలిపేసుకున్నట్లు అవుతుంది. సమస్య వస్తుంది, పరిష్కారము అక్కడే ఉంటుంది. ఆగి ఆలోచించకుండా మీరు కంగారు పడి కుటుంబాన్ని కంగారు పెట్టి ఈ యొక్క సమస్య ఎలా సాల్వ్ చేయాలో తెలియక మీరు శాశ్వత పరిష్కారాన్ని కాకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్ రిలీఫ్ కోసం ప్రయత్నాలు అస్సలు చేయొద్దు. ఇలా చేస్తే కొత్త సమస్య పుట్టుకొస్తుంది. ఆ సమస్య వర్ణనాతీతంగా మారిపోతుంది. కావున ఆగండి, ఆగి ఆలోచించండి. ఈ యొక్క ఆలోచనతోని సమస్య పరిష్కారం దక్కుతుంది. అలానే వేరే దగ్గర తెచ్చి ఇచ్చేయడం, ఇదేదో పేపర్ మీద సంతకం పెట్టేయడమే కదా అని పెట్టేయడం, ఇలాంటివి గబుక్కున చేయొద్దు. వేరే వాళ్ళ దగ్గరికి పరుగులు తీసి డబ్బు తీసుకోవడం చేస్తుంటారు. మాట పోతుందేమో అని మీ భయం కావచ్చు. మాట పోవడం కాదండి, ఇలా చేస్తే పరువు పోతుంది. అది అసలు ఏం జరిగింది అనేది తెలియకుండా మీరు ఇన్స్టెంట్గా తీసుకునే మీ నిర్ణయం, పక్కవారు చెప్పేది కూడా ఆలోచించకుండా తీసుకునే ఆ నిర్ణయం, వారు కుటుంబ సభ్యులు కూడా కావచ్చు, వారు చెప్తున్న మాటని కూడా లెక్క చేయకుండా మీ మనసు పరుగులు పెట్టొచ్చు. కానీ కష్టానికి ఫలితం ఎప్పటికీ ఉంటుంది. ఏదో అయిపోతుంది అనే భ్రమ నుంచి ముందుగా బయటపడండి. మీ భయాన్ని పక్కన పెట్టండి. మాట పోతుందేమో అని మీ యొక్క మనసు మేము అర్థం చేసుకోగలము. కానీ ఇలాంటి చేసే పొరపాట్లు కాలానికి కొన్ని వదిలేయాలి. ఈరోజు ఇంట్లో కానీ బయట కానీ ఎవరైనా సరే ఒక నిజమైన నమ్మకమైన వ్యక్తితోటి, స్నేహితునితోటి మీరు మాట్లాడండి. ముఖ్యంగా డాక్యుమెంట్లో అసలు నిజమా రియలా ఫేకా అనేది చూసుకోండి. ఇది డాక్యుమెంట్ రూపంలోనే కాదు, ఫోన్ కాల్ రూపంలో కూడా రావచ్చు. ఫోన్లో ఎవరైనా మిమ్మల్ని బెదిరించవచ్చు, చెయ్యని తప్పును చేసినట్లుగా నిందలు అపనిందలు చేయొచ్చు, ఆరోపణలు గుప్పించవచ్చు, లేదా చేయని పనిని మీ తల మీద మీకు రుద్దే ప్రయత్నం కూడా ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో జరగచ్చు. గతంలో ఇచ్చిన మాట నిజమా అబద్ధమా అనేది ఆగి చూసుకోండి. ఆ మాట ఇచ్చిన వారితోటి మాట్లాడండి. వారు ఎక్కడ ఉన్నారో తెలుసుకోండి. వారి గురించి, వారి పరిస్థితి ఎలా ఉందో తెలుసుకోండి. తర్వాత మీరు గనక పనిలోకి ముందుకు వెళ్తే మంచిగా ఉంటుంది. ఇలాంటి ఉక్కిరి బిక్కిరి అయిన సందర్భాలలోనే మనము ముందుగా అలాంటి సందర్భాలు రాకముందే ఇంట్లో కొన్ని పరిహారాలు చేసుకునేటివి ఉంటాయండి. అవి చేసుకోండి. ఆర్థిక ఇబ్బందుల నుంచి అప్పుడు బయటపడతారు. ఈ యొక్క పరిహారం ఏమిటో వివరంగా ముందు వినండి. ముఖ్యంగా మిత్రులారా, నేరుగా ఇంట్లో ముందే చేసుకునే పరిహారాల గురించి కొన్ని కొన్ని పరిస్థితులు అవి రాకముందే చేసుకోవాల్సిన గ్రహస్థితులను మార్చుకునే పరిహారాలు ఉంటాయండి. వాటిని మీరు తెలుసుకోవాలి. మీ జీవితంలో ఉక్కిరి బిక్కిరి అయ్యే సందర్భాలు అప్పుడే అకస్మాత్తుగా రావు. వచ్చే ముందు కాలం మనకి చిన్న చిన్న సంకేతాలు ఇస్తుంది. అప్పుడు మనం జాగ్రత్త పడితే ఆర్థిక ఇబ్బందులు పెద్దవిగా మారవు. ఇలాంటి పరిస్థితులు రాకముందే మీరు ఈ పరిహారాలు పాటించడమే ఉత్తమం. ఇలా పాటించే పరిహారం నైతికత కలగచేస్తాయి. చిన్న పూజలు అని చేసుకోకుండా ఏముందులే అని ఆలోచించకుండా పక్కన పెడుతున్నారా? ఇలా చేస్తే మీ జీవితంలో కష్టం వస్తుంది. మంగళవారం పూట ఇంటి శుభ్రత ఎప్పుడూ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండాలి. మంగళవారం రోజున ఇంట్లో అసవ్యంగా ఉన్నటువంటి వస్తువులను సరిదిద్దుకోవాలి. వాడని పాత కాగితాలు, అవసరం లేని వస్తువులు ఇవి ఇంట్లో ఉంటే ఆర్థిక అడ్డంకులను ఎక్కువగా ఆకర్షిస్తాయి. చిన్న విషయమైనా ఇది చాలా ప్రభావం ఎక్కువ ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఉదయం సాయంత్రం పూట ఆడవారు దీపం వెలిగించాలి. ప్రతిరోజు కాకపోతే కనీసం మంగళవారం అయినా సాయంత్రం ఇంట్లో తులసి చెట్టు దగ్గర ప్రతి ఇంట్లో కూడాను దీపం వెలిగించాలి. తులసి చెట్టు దగ్గర తర్వాత ప్రతి ఒక్కరూ కూడాను మీరు ఏమిటంటే పూజ గదిలో ఇష్టదైవం ముందు దీపం వెలిగించండి. ఇలా వెలిగించినప్పుడు, వెలిగిస్తున్నప్పుడు డబ్బు గురించి భయపడకుండా మనసులో ఒక మాట అనుకోండి. నా మీద ఉన్న రుణ భారం, మా మీద ఉన్న సమస్యల భారం తగ్గిపోవాలి. మా ఇంట్లో ఆర్థిక స్థిరత్వం, మానసిక శాంతి కలగాలి భగవంతుడా అంటూ మానసికంగా మనస్ఫూర్తిగా కోరుకోండి. అలా చేస్తే మంచిది. ఇక మూడవది ఏమిటంటే వారంలో ఒక్క రోజైనా ఉప్పుతో కలిపినటువంటి నీటిని ఇంటి ముందు కొంచెంగా చల్లండి. ఇలా చేస్తే చాలామంది ఈ విషయం లైట్ తీసుకుంటారు. చాలా పాత పరిహారం కానీ చాలా పవర్ఫుల్గా ఉంటుంది. కాబట్టి ఫైనల్గా ఉక్కిరి బిక్కిరి అయ్యాక పరిహారం చేయడం కన్నా ఈ యొక్క పరిస్థితులు రాకముందే మేము చెప్పినట్లుగా పరిహారం చేసుకోవడం నిజమైన తెలివి. ఈ వస్తువులు, ఈ పనులు చేస్తే గనక ఆర్థిక ఇబ్బందులు ఖచ్చితంగా తగ్గుతాయి. నెమ్మదిగా మీ జీవితాన్ని వదిలి వెళ్ళిపోతాయి. మేము చెప్పే ఈ యొక్క పరిహారము మీకు చాలా మంచిగా ఉంటుంది. మీ జీవితం నిండుగా మంచిగా మారాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ రాశి వారికి ఒక్క మాట ఏమిటంటే, మీ మంచి మనసే మీకు ఇలాంటి పరీక్షలు తీసుకొస్తుంది అనుకోండి, కానీ అదే మంచి మనసు మీకు దారి కూడా చూపిస్తుందని గమనించండి. ఇది మంచి మనసుకు తాలూకా కలియుగంలో కలుగుతున్న నష్టం. పరమేశ్వరుడు అన్యాయం చెయ్యడు, ఆలస్యం మాత్రమే చేస్తాడు. ఇది దారి అయితే చూపిస్తుంది. ఒక భాగంగా మీ భవిష్యత్తులో ఇది నష్టాన్ని తొలగించేటటువంటి రోజుగానే చెప్పుకోవాలి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.